శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం తిప్పనపుట్టుకలో గ్రామ పెద్దలు, యువత ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు, ఎస్ఐ శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణానికి భక్తులు అధిక సంఖ్యలో చేరుకోవడంతో ఆధ్యాత్మిక శోభ వెల్లువిరిసింది. నియోజకవర్గ ప్రజలపై వినాయకుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఢిల్లీరావు, సహదేవ్, కామేశ్వరరావు, నరేంద్ర ప్రసాద్, రమేష్, క్షేత్రవాస్, ఈశ్వరరావు, దాలయ్య, విజయానంద్, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
పూజాం కరిష్యే. ఏవం విశేష విశిష్టాయాం శుభం శ్రీమాన్ గోత్రోద్భవస్య కూర్మా గోత్రోద్భవస్య అభయాయురారోగ్య.